చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా ఆంజనేయ జయంతి, ఆంజనేయ భక్తుడిగా ఈరోజు నేను మర్చిపోలేని రోజు. ఏ రోజైతే నేను ఎస్ఐ కానిస్టేబుల్ ట్రైనింగ్ ఇస్తున్నానో ఆ రోజు నుంచి పుట్టినరోజు ఇలా జరుపుకోవచ్చా, అది కేవలము మన డబ్బు ఇస్తే రాదు, మన ఇంకోటి చేస్తే రాదు, ప్రేమ అభిమానాలు విద్యార్థి సమక్షంలో ఒక గురువుకి పుట్టినరోజు జరుపుకోవాలనే ఆలోచనని, ఆనందాన్ని ప్రతీది చూపించే విధంగా ప్రయత్నం చేసిన విద్యార్థిని విద్యార్థులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను. నిజంగా నాకు ఇలాంటి వీడియోస్ ఇలాంటి చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది ఒకటేసారి కాదు, గత నోటిఫికేషన్ నుంచి నేను ట్రైనింగ్ ఇస్తున్నాను కదా, నా ప్రతి పుట్టినరోజు ఒక తెలియని ఆనందం, కొత్త ఎక్స్పీరియన్స్, నాలో ఒక ఇంకా చేయాలి, పిల్లల కోసం ఏదో ఒకటి చేయాలనే ఆలోచనని నా పుట్టినరోజు వాళ్ళు ఈ విధంగా జరుపుకోవడము, ఈ విధంగా చేయడము నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. గత నోటిఫికేషన్, గత నా పుట్టినరోజు, లాస్ట్ ఇయర్ పుట్టినరోజు కూడా చాలా ఘనంగా చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ విద్యార్థిని విద్యార్థులు. అంతకుముందు పుట్టినరోజు కూడా తెలంగాణలో ట్రైనింగ్ తీసుకున్న విద్యార్థిని విద్యార్థులు చేయడం జరిగింది. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే నా పుట్టినరోజు అనేది ఒక ప్రత్యేకంగా నాకు గుర్తుండిపోయేలాగా నాకు చేస్తున్న విద్యార్థులకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. వాళ్ళు ఏ లక్ష్యం కోసం అయితే వచ్చారో, ఏ లక్ష్యం కోసం అయితే వచ్చారో ఆ లక్ష్యాన్ని కంప్లీట్ చేసుకొని విజయాన్ని అందుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. సమయాన్ని వృధా చేయకండి. సమయం ఒక్కసారి మనల్ని ఆడటం స్టార్ట్ చేస్తే దాన్ని తట్టుకోవడం చాలా కష్టం. సమయాన్ని ప్రేమిస్తే అది మనల్ని ఎన్నో నేర్పిస్తుంది. కాబట్టి ఆస్పిరెంట్ ఎవరైతే ఉన్నారో, కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు నా నుంచి ఒకటే సలహా, సమయాన్ని ప్రేమించండి, సమయం పట్ల ఆసనం కల్పించండి. పేషెన్స్ అంటే ఓర్పు, సహనంతో ఏది నేర్చుకున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ఓపికతో, సహనంతో, ఓర్పుతో ముందుకెళ్తే ఎంత కష్టమైనా, ఎంత ఇబ్బంది అయినా, నువ్వు చెయ్యలేని స్థితిలో ఉన్నా కొన్నిసార్లు నీ ఇష్టాన్ని మార్చుకొని ఒక అడుగు ముందుకెళ్తే చేయాలంటూ ఏది ఉండదు బ్రదర్. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా ఇక్కడ ఉన్న ప్రతి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో అందరూ రాబోయే నోటిఫికేషన్లో అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అవకాశము నీతోనే ఉండిపోయేటట్టుగా, ఆ లక్ష్యాన్ని నీతో ఉండిపోయేటట్టుగా అందరూ రాబోయే నోటిఫికేషన్ ఉద్యోగాలు సాధించాలని, తల్లిదండ్రుల ముఖాల్లో చిరునవ్వు తేయాలని, అదేవిధంగా ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుకుంటూ నిజంగా చేతులు జోడించి మరొకసారి నమస్కరిస్తున్నాను. Thank you బేటా, లక్కీ ఇచ్చేసారు.